ఏమైనా ఉన్నాయో చూసుకుందాం బా. ఇదేంట్రా లోపలేం లేవు. ఇదేంటి గిన్నెలన్నీ ఇలా పడేసి ఉన్నాయి? వంటగదిలో కూడా ఏమీ లేవా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఇంట్లో ఏమీ లేకపోతే పోనండి, నాకెందుకు బాధ? నా దగ్గర నా ఆయుధం ఉంది. కమాన్, here is my ఆయుధం. Love you. బా, నైట్ టైం బెడ్రూమ్లో కూర్చొని మ్యాగీ తింటే సూపర్ ఉంది,
ఏంటి ఇక్కడ అంత బాగుంటుందా?
సూపర్ ఉంటుంది. బేరార్ బేబీ, నీకేం కావాలంటే అది చెప్పుకో, ఇక్కడ ఏ ఐటమ్ అయినా సూపర్ ఉంటుంది.
నాకు మెనూ ఏం అక్కర్లేదు,
మెనూ అక్కర్లేదా? మరేం కావాలి?
నాకు ఒక ఫ్రైడ్ మ్యాగీ.
ఫ్రైడ్ మ్యాగీయా?
నువ్వు తినలేదు ఎప్పుడు?
తినలేదు.
ఫ్రైడ్ మ్యాగీ తినలేదా? మళ్ళీ మ్యాగీలు ఎవరంటో. ఇప్పుడు నేను తినిపిస్తా చూడు. 2 ఫ్రైడ్ మ్యాగీ భయ్యా.
దో ఫ్రైడ్ మ్యాగీ. అయినా హాయిగా నార్మల్ మ్యాగీ తినకుండా ఎందుకు బేబీ మనకి కొత్త ఆప్షన్లు ఎక్స్పెరిమెంట్లు?
ఇప్పుడు నేను చెప్పిన ఫ్రైడ్ మ్యాగీ తింటావా తినవా?
తింటా. తెచ్చాడు ఫ్రైడ్ మ్యాగీ. ఇది ఎలా ఉంటుందో ఏంటో.
హాయ్, మ్యాగీ వస్తుంది అప్పుడే. స్నాప్ తీసి స్టేటస్ పెడదాం. ఏంటి చూస్తున్నావు? తిను. ఎలా ఉంది?
బాగుంది.
చెప్పాను కదా సూపర్ ఉంటుందని, తిను.
లేలో భయ్యా, 1 మసాలా మ్యాగీ.
ఇప్పుడే కదరా ఫుల్ మ్యాగీ తిన్నావు.